యూట్యూబ్ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. మీరు చూస్తున్నది Kalyan Property Hyderabad. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు 3 BHK lowest price అండి. 65 lakhsలో ఇప్పుడు మీకు తీసుకొస్తున్నాను. కంప్లీట్గా ఇన్నర్ అండ్ అవుటర్ అంటే బయట లోపల కూడా కంప్లీట్ కలర్లు ఇచ్చినటువంటి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి నాగోల్లో వస్తుందండి. ఇది ఎంజే మెట్రో వ్యూ అంటారు. దీంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. 1265 SFT triple bedroom with wood work తోటి. ఈ బయట వైపు కూడా మీకు రీసెంట్లీ మొత్తం కలర్లు చేయటం అయిపోయింది. ఇది మీకు బయట నుంచి ఉన్నటువంటి చూపిస్తున్నాను. ఇది ఈస్ట్ అండ్ వెస్ట్ రోడ్లతో ఉంటుంది. రెండు కూడా 30 ఫీట్ల రోడ్లు. ఇవి ఫ్లోర్కి 4 ఫ్లాట్లు చొప్పున ఉంటాయి. అన్ని త్రిబుల్ బెడ్రూమ్స్ ఏనండి. మెయింటెనెన్స్ వచ్చేసి 1500 చొప్పున ఉంటుంది. సీసీటీవీ, జనరేటర్ అన్నీ కూడా మీకు అవైలబిలిటీ ఉంది. ఇది మీకు విత్ కార్ పార్కింగ్ తోటి 7 సంవత్సరాలు గల ఈ ఫ్లాట్ని మీకు తీసుకొస్తున్నాను. నాగోల్ మెట్రో స్టేషన్కి 2 కిలోమీటర్స్ రేంజ్లో ఉంటుంది. మెయిన్ రోడ్కి 600 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్ గురించి మొత్తం చూపిస్తాను. మీకు ఎవరికైనా INTREST ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. 100% మీకు చక్కటి గాలి వెలుతురు ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్ ఫ్లాట్ని మీకు చూపిస్తున్నాను. అలాగే కంప్లీట్గా వుడ్ వర్క్ తోటి కూడా ఉంటుంది. ఈ మధ్యకాలంలో 65 లక్షలు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది చాలా రేర్గా మీకు ఈ రేట్లో దొరకడం జరుగుతుంది. ప్రాజెక్ట్ మొత్తం చూసే ముందర ఒక చిన్న విన్నపం అండి. నా ప్రాపర్టీని చూసిన వాళ్ళు ఇష్టపడితే లైక్ చేయండి. అలాగే హై పాయింట్స్ని ఇవ్వమని కోరుతున్నాను. అలాగే మీకు ఇష్టమైన వాళ్ళకి షేర్ చేయండి. మీకు నచ్చితే కాల్ చేయండి. ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే బెల్ ఐకాన్ కొట్టడంలో ఫర్దర్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది హాల్ అండి. ప్రాపర్టీకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలోనే ఇవ్వడం జరుగుతుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇది మీకు కంప్లీట్గా హాల్ అండి. మంచి పొడుగు హాల్ వస్తుంది. నీట్గా చాలా చక్కగా కంప్లీట్గా విత్ ఫర్నిషింగ్ తోటి చేయించినటువంటి ఈ ఫ్లాట్ని ఇప్పుడు రెడీ టు మూవ్ ఉందండి. ఇది 7 years అండి. ప్రాజెక్ట్ వచ్చేసి మీకు కరెక్ట్గా నాగోల్ మెయిన్ రోడ్లో ఫ్లైఓవర్ నుంచి రైట్ సైడ్లో Mamata Nagar back side green field colony అంటారు. ఇది డైనింగ్ అండి ఏరియా. సో డైనింగ్ ఏరియా కూడా మీకు మంచి స్పేషియస్గా వచ్చింది ఓపెన్ కిచెన్ తోటి. అయితే మీకు పూజ రూమ్ కావాలి అనుకుంటే మటుకు ఒక చోట ఏర్పాటు చేసుకోవడానికి మనం చూసుకోవచ్చు అండి. బట్ పూజ రూమ్ స్పెషల్గా అయితే లేదు. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. దీనికి 2 బాత్రూమ్లు ఉన్నాయండి. ఒకటి కామన్ టాయిలెట్, రెండోది వచ్చేసి మీకు అటాచ్డ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో ఉండడం జరిగింది. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది ఓపెన్ కిచెన్ అండి. ప్రాపర్టీ అనేది ప్రైమ్ లొకేషన్లోనే ఉండడం జరుగుతుంది. అయితే మీరు ఎవరైతే ప్రాపర్టీ చూస్తున్నారో కంప్లీట్గా చూసిన తర్వాత నన్ను కాంటాక్ట్ చేయమని చెప్పి నేను కోరుతున్నానండి. ఇది ప్రైమ్ లొకేషన్ అని చెప్పాను కదండి. సో మీకు అన్ని కాలేజెస్ కానీ లేకపోతే బస్ ఫెసిలిటీస్ కానీ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. అలాగే చాలామంది మా ప్రేక్షకులు మమ్మల్ని త్రిబుల్ బెడ్రూమ్లు కాస్ట్లీ చూపిస్తున్నారు, తక్కువలో కూడా చూపించమని అడగడం జరుగుతుంది. ఇది మీకు వాష్ ఏరియా అండి. మంచి స్పేషియస్ వాష్ ఏరియా అనేది రావటం కూడా జరిగిందండి. మీకు సెట్ బ్యాక్స్ కూడా చూడొచ్చు. 12 ఫీట్ సెట్ బ్యాక్ అనేది ఏ విధంగా ఉంది అనేది చుట్టూతర యాజ్ పర్ నామ్స్ ప్రకారం కట్టినటువంటి ఒక మంచి ప్రాజెక్ట్ అండి. సో 65 lakhs రేంజ్లో మీకు నేను ఇప్పుడు ఒక మంచి ప్రాజెక్ట్ని తీసుకొస్తున్నానండి. కొనుక్కునే వాళ్ళు వెరీ లక్కీ ఫెలోస్ అండి, ఇంత తక్కువలో ఉండడం. ఇది గెస్ట్ బెడ్రూమ్, థర్డ్ బెడ్రూమ్ అండి. చక్కటి వుడ్ వర్క్ కూడా చేయించడం జరిగింది. ఇది వచ్చేసి మీకు ఓనర్స్ డెవలప్మెంట్లో పార్ట్గా వాళ్ళు ఉంచుకున్నటువంటి ఈ షేర్ని ఉంచుకున్నటువంటి ప్రాపర్టీని ఇప్పుడు మీకు అమ్మడం జరుగుతుంది. ఇది మీకు జస్ట్ మీకు చూపించడం జరుగుతుంది. మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడొచ్చు. ఇది యూడిఎస్ వచ్చేసి మీకు 58 గజాలు రావటం జరిగిందండి. ఇది కామన్ టాయిలెట్ అండి. ఇది మీకు ఇండియన్ది ఉండడం జరిగింది. అలాగే ఇప్పుడు మీరు చూస్తుంది వెరీ స్పేషియస్గా ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్ ఇది మీరు చూస్తున్నది చక్కగా ఉంటుంది, చాలా స్పేషియస్గా కూడా ఉంటుంది. వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలానే ఉంటుంది. చాలామంది వీడియో చూడకుండానే కంప్లీట్ చేయకుండానే అడుగుతున్నారు. వీడియోలోనే అన్నీ క్లియర్ కట్గా ఉంటాయి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉండడం జరుగుతుందండి. దయచేసి ప్రాజెక్టు ఇష్టపడ్డ వాళ్ళు అన్నీ చూడండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో ఇక్కడ దీంట్లో ఏ పని లేదండి. జస్ట్ ఒకసారి వాష్ చేయించుకొని కంప్లీట్గా లోపలికి దిగటమేనండి. సో ప్రాజెక్ట్ పరంగా మీకు ఎక్కడ కూడా హైలైట్స్ చెప్పాల్సి వస్తే మీకు మెయిన్ రోడ్కి అన్ని చాలా దగ్గరగా ఉండడం. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీనికి కూడా మెయిన్ రోడ్కి బాల్కనీ అనేది ఉండడం జరిగింది వెస్ట్ వైపుకి. టోటల్ ప్రాపర్టీ వచ్చేసి మీకు ప్రైమ్ లొకేషన్లో ఉండడమే కాదండి, అలాగే చాలా బాల్కనీ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్కి ఉన్నటువంటి బాల్కనీ. ఈ చుట్టుపక్కల ఎలా ఉంది ఏంటనేది చూపిస్తున్నాను. కాబట్టి మీకు ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చూడండి. మీకు నచ్చితే కనుక కంపల్సరీ వచ్చి విజిట్ చేయండి. చూసిన తర్వాతే మీరు ప్రాజెక్ట్ని డిసైడ్ చేయండి. రేటు అనేది మీకు చాలా రీజనబుల్ రేట్ అని చెప్పడం జరుగుతుంది. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదండి నా ఛానల్లో.
తర్వాత ప్రాపర్టీ కొనుక్కుంటే కొన్నప్పటి నుంచి రిజిస్ట్రేషన్ వరకు అన్నీ మేము చూసుకుంటాం. లోన్ పరంగా కూడా నేనే చూస్తాను. అలాగే ప్రాపర్టీ కొంటే మటుకు 2% అనేది మీరు కొనే ఫైనల్ వాల్యూ మీద మాకు కమిషన్ కింద ఉంటుందండి. Thank you, thank you very much for watching my channel. This is Kalyan.